స్వచ్ఛతా వారోత్సవాల్లో చీడిగ గ్రామంలో జరుగుతున్న కార్యక్రమాలపై వివరాలు అడిగి తెలుసుకున్న జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడు మహేష్. స్వచ్ఛతా వారోత్సవాల్లో భాగంగా కాకినాడ రూరల్ మండలం చీడిగ గ్రామంలో జరుగుతున్న కార్యక్రమాలపై గ్రామ సచివాలయంలో పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లతో జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడు మహేష్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో ప్రతి జిల్లాలో, గ్రామాల్లో నిర్వహిస్తున్న స్వచ్ఛతా వారోత్సవాల్లో ఏదైనా సమస్యలు ప్రజల నుండి అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం మహేష్ మాట్లాడుతూ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ఆదేశాలతో గ్రామ గ్రామాల్లో ఈ స్వచ్ఛతా వారోత్సవాలు నిర్వహిస్తున్నారని, పారిశుధ్య పనులు, డ్రైన్లలో పూడికతీత తదితర వాటిపై ప్రత్యేక దృష్టి సారించి గ్రామాల్లో పరిశుభ్రమైన వాతావరణంలో వీధులు అన్నీ ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు.
అంటే అక్కడ ఉంటే
పితాని మంగాదేవి జాతకాల దగ్గర.
మేడం గారు చెప్పినట్టు ఏమైనా ఆశా వర్కర్స్ మీ మాట మీరు ప్రతిగా వింటున్నారండి మీ ఆశా వర్కర్స్ కానీ
మొన్న కొంచెం ఎదిరించాలండి సార్, అంతే.
అంటే చెప్తాం.
మేము డిస్కషన్ నార్మల్గా వస్తాయి సార్, అవి కామన్ అండి.
కొన్ని చిన్న చిన్న డిస్కషన్స్ అవి మామూలుగా రాకుండా
మెయిన్.
అండి. నా పేరు మహేష్ కుమార్, నేను చీడిగ జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడిని. మా రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు చీడి గ్రామంలో గత వారం రోజులుగా స్వచ్ఛత వారోత్సవాలు అనే కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈవో గారి ఆధ్వర్యంలోనే. ఆ కార్యక్రమాలకి మా గ్రామ నాయకులు, తెలుగుదేశం నాయకులు, జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొన్నాం. అయితే ఈ రోజు ఒక వారం రోజులు అయింది, అసలు ఎంతవరకు ఏమైంది, ఏం జరిగింది, ఎక్కడైనా ఏమన్నా కంప్లైంట్లు ఉన్నాయా ఏంటని ఈవో గారిని ఒకసారి అడిగితే మా ఈవో గారు కూడా వెంటనే స్పందించి ఏఎన్ఎంలని, వైద్య సిబ్బందిని, ఆశా వర్కర్లు అందరినీ పిలిచి ఈ రివ్యూ మీటింగ్ పెట్టారు. ఇక్కడ సచివాలయం 1లో పెడితే వాళ్ళు ఇచ్చిన కొన్ని అన్నీ బాగానే జరుగుతున్నాయంటే మాకు కూడా ఏమన్నా ఊళ్ళో గ్రామంలో ఏమన్నా అవసరం అయితే మేము వెంటనే స్పందిస్తున్నామని మా దృష్టికి తీసుకొచ్చారు. ఇంకా ఏమైనా ఉంటే ఈవో గారి దృష్టికి, ప్లస్ ఏమైనా ఉన్నాయి మా రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఏమైనా ఉంటే ఆయనకి తెలియజేసి మేము ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని వాళ్ళకి వైద్య సిబ్బందికి, ఏఎన్ఎంలకి, ఆశా వర్కర్లకి హామీ ఇవ్వడం జరిగింది.